ఏడాదిలో పదిహేను రోజుల పాటు అస్వస్థతకు గురి అవుతున్న దేవతా విగ్రహాలు. ప్రతి హిందువు తన జీవితకాలంలో ఒక్కసారైనా చెయ్యాలనుకున్న యాత్రల్లో చార్ధామ్ యాత్ర ఒకటి. అలాంటి మహా అద్భుత ఆలయం పూరి జగన్నాథుడి ఆలయం. ఈశాన్య భారతదేశంలో ఒడిశా రాష్ట్రంలో ఉన్న ఈ ఆలయంలో ఎన్నో విభిన్నమైన ఆచారాలను పాటిస్తారు. వాటిల్లో ఒకటే అనసర ఆచారం లేదా అనవాసర ఆచారం. పూరీ క్షేత్రంలో విశ్వప్రసిద్ధి చెందిన జగన్నాథుడి రథయాత్రకు ముందు జరిగే ఉత్సవాన్ని దేవస్థాన పౌర్ణమి అంటారు. వేసవి తాపానికి తట్టుకోలేని దేవతామూర్తులకు నూట ఎనిమిది కలశాలతో జరిగే అభిషేకాన్ని దేవస్థాన పౌర్ణమి అంటారు. ఈ వేడుక జ్యేష్ఠ పౌర్ణమి నాడు జరుగుతుంది. జగన్నాథుడు, బలభద్రుడు, సుభద్ర, సుదర్శనులకు నూట ఎనిమిది కలశాలతో జరిగే అభిషేకాన్ని స్నాన వేడుక అంటారు. ఈ వేడుకను తిలకించటానికి వేలాది మంది భక్తులు వస్తారు. ఈ స్నాన కార్యక్రమం తరువాత ముగ్గురు మూర్తులు అనారోగ్యానికి గురి అవుతారు. వారు ఒక పక్షం రోజుల పాటు చీకటి గదిలో చికిత్స పొందుతారు. ఈ కాలం జ్యేష్ఠ పౌర్ణమి నుండి ప్రారంభమయ్యి జ్యేష్ఠ అమావాస్యతో ముగుస్తుంది. ఈ పక్షం రోజుల కాలాన్ని అనవాసర కాలం లేదా అనసర కాలం అని అంటారు. ఈ పదిహేను రోజుల పాటు జగన్నాథుడి దర్శనార్థం భక్తులను అనుమతించరు. అనసర లేదా అనవాసర అంటే పూరి జగన్నాథుడిని చూసే అవకాశం లేదని అర్థం. జ్యేష్ఠ పౌర్ణమి మొదలుకొని జ్యేష్ఠ అమావాస్య వరకు జగన్నాథుడు, సోదరుడు బలభద్రుడు, సోదరి సుభద్రకు జ్వరం వస్తుంది. తదుపరి శుక్లపక్ష ప్రతిపాదిన వారికి నయమవుతుంది. ఈ రెండు వారాల పాటు వారిని ఏకాంతంగా ఉంచి చికిత్స అందిస్తారు. ఆ సమయంలో నీలమాధవుడి వంశస్థులైన శబరవాసులైన దైత్యపతి అనే ప్రత్యేక సేవకులు హాజరవుతారు. వారు జగన్నాథుడికి ప్రత్యేక సేవలు అందిస్తారు. పదిహేను రోజుల అనవాసరా సమయంలో జగన్నాథ, బలభద్ర, సుభద్రలకు పండ్ల రసాలు, దేశవాళీ మూలికలు, మాలల ఔషధాలు సమర్పిస్తారు. ఈ అనసరా కాలంలో ప్రధాన దేవతల ప్రత్యామ్నాయంగా పట్టా చిత్రాలను ఉంచుతారు. ఈ పట్టా చిత్రాలను అనసరా పట్టి లేదా అనవాసర పట్టి అంటారు. ఈ చిత్రపటాలను రూపొందించటానికి పదిహేను రోజులు పడుతుంది. వీటిని వైశాఖ అమావాస్య నాడు ప్రారంభిస్తారు. ఈ చిత్రపటాలను చిత్రించటానికి పది నుండి పదిహేను మంది కళాకారులు ఉంటారు. ఒక్కో దేవతామూర్తి రూపాన్ని చిత్రీకరించటానికి ఐదున్నర అడుగుల పొడవు, నాలుగు అడుగుల వెడల్పు కలిగిన వస్త్రాన్ని ఉపయోగిస్తారు. ఈ మూడు చిత్రాలు పూర్తయిన తరువాత జగన్నాథుడి ఆలయం నుండి అర్చకులు ప్రధాన కళాకారుడి ఇంటికి వస్తారు. సాంప్రదాయ రీతిలో అతని ఇంట్లో ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం అనసరా పట్టి చుట్టి గుడ్డతో కట్టి స్తోత్రం భజనతో ఉత్సవ ఊరేగింపుతో కళాకారులు, ఆలయ అర్చకులు జగన్నాథుడి ఆలయానికి వెళ్తారు. ఆలయానికి చేరుకున్న అనంతరం ఈ మూడు చిత్రాలను వెదురుతో తయారు చేయబడిన ఒక తాత్కాలిక గోడపై ఉంచి ముక్కోటి దేవతలకు ప్రతినిధిగా ఉంచుతారు. పదిహేను రోజుల పాటు ఉండే ఈ అనసరా కాలంలో జగన్నాథుడు, బలభద్ర సుభద్రాదేవి యొక్క మూడు పట్టా చిత్రాలను ఆలయంలో పూజిస్తారు. ఈ అనసర ఆచారం తరువాత పదిహేను రోజుల తరువాత ఆషాఢ అమావాస్య రోజు జగన్నాథ బలభద్ర సుభద్రాదేవులు భక్తుల ముందుకు వస్తారు. ఈ ఆచారాన్ని నవజౌబాధ దర్శనమని అంటారు. పదిహేను రోజుల అనంతరం నిత్య యవ్వనంతో సంపూర్ణ ఆరోగ్యవంతుడిగా జగన్నాథుడు దర్శనమిస్తున్న ఉత్సవాన్ని నేత్రోత్సవం అంటారు. ఈ ఉత్సవం అనంతరం విశ్వప్రసిద్ధి చెందిన పూరి జగన్నాథుడి రథయాత్ర ఉంటుంది. చూశారు కదా పూరి క్షేత్రంలో జరిగే అనసర ఆచార విశేషాల గురించి. Hope you all like this video. మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం do like, share and subscribe to Temple Diaries.